తాజా అంశాన్ని చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లాలో మళ్లీ వర్షాలతో అధికారులను కలెక్టర్ సృజన అప్రమత్తం చేశారు. పల్లపు ప్రాంతాల్లోని వారిని పునరావాస శిబిరాలకు తరలించాలని ఆదేశించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావును అడిగి తెలుసుకుందాం. సూర్యారావు, ఎన్టీఆర్ జిల్లాలో వర్షాలు, కలెక్టర్ సృజన ఆదేశాలకు సంబంధించిన వివరాలేంటి?
ప్రశాంత్, ఎన్టీఆర్ జిల్లాలో వర్షాలు ఈ రోజు ఎడతెరపు లేకుండా కురుస్తున్నాయి. ఉదయం నుంచి ఇప్పుడు సాయంత్రం దాకా కూడా గ్యాప్ ఇవ్వకుండా కురుస్తున్నాయి. దీనివల్ల మళ్ళీ అసలే వరద పరిస్థితులు ఉండగా మళ్ళీ వర్షం అనుకున్న విధంగా వర్షం కూడా తోడవడంతో ప్రజల్లో ఆందోళన ఎక్కువైంది. మరోవైపు దీనిపైన కలెక్టర్ సృజన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు అధికారులతో. బుడమేరు గండ్లను ఇప్పటికే పూర్తి చేశారు. 3 గంటలు కూడా పూర్తయ్యాయి. అయితే వరద ప్రభావిత ప్రాంతాల్లోకి కొత్తగా అక్కడి నుంచి వరద నీరు అయితే రాదు. అయితే ప్రస్తుతం వర్షం బాగా కురుస్తున్నందువల్ల ఈ పరిస్థితి తగిన విధంగా అధికారులు క్షేత్రస్థాయిలో యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ఆవిడ ఆదేశించారు. ఈ రోజు పడుతున్న అధిక వర్షం వల్ల పల్ల ప్రాంతాల్లో నీరు చేరే పరిస్థితి ఉన్నందున ఆయా ప్రాంతాల్లో ఉన్న వారిని తక్షణమే పునరావాస శిబిరాలకు తరలించాలని ఆవిడ ఆదేశించారు. అలాగే పునరావాస శిబిరాల్లో ఉన్న వారికి ఆహారంతో పాటు ఇతర సౌకర్యాలు పూర్తిగా కల్పించాలని ఆదేశించారు. చీకటి పడే లోపే ఆవిడ కీలక సూచన చేశారు. చీకటి పడే లోపు పునరావాస శిబిరాలకు తరలింపు ప్రక్రియ పూర్తి కావాలని ఆదేశించారు. మొత్తం మీద ఈ వరదల తోడు ఈ వర్షాలు తోడవడంతో యంత్రాంగాన్ని ఆవిడ అప్రమత్తం చేశారు. ఎక్కడా కూడా మళ్ళీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు వీలు లేకుండా ముందుగానే అప్రమత్తం అయితే ఈ వర్షాల నుంచి మళ్ళీ ప్రజలను కాపాడవచ్చని ఆవిడ కీలక సూచనలు చేశారు. ఇప్పటికే ఈ దిశగా కూడా యంత్రాంగాన్ని ఆవిడ సమాయత్తం చేశారు. ప్రశాంత్.
రైట్, ధన్యవాదాలు సూర్యారావు.